ఓట్ల చోరీపై కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఓట్ల చోరీపై తమ పార్టీ త్వరలో హైడ్రోజన్ బాంబు పేలుస్తుందని Congress అగ్రనేత రాహుల్ పేర్కొన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో రాహుల్ ఆరోపణలకు బీజేపీ ధీటుగా బదులిచ్చింది. ఓట్ల చోరీకి పాల్పడుతోంది Congress పార్టీయేనని బీజేపీ కౌంటర్ ఇచ్చింది.
ఓట్ చోరీ అంశం ఇటీవల కాలంలో జాతీయ రాజకీయాల్లో దుమారం రేపింది. బీహార్లో ఈ ఏడాది చివరన అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో బీహార్లో ఓటర్ జాబితా సమగ్ర సవరణను కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టింది. దీంతో ఈ ప్రక్రియపై అనేక అనుమానాలొచ్చాయి. కాగా ఎన్నికలకు ముందు లక్షలాది మంది ఓటర్ల పేర్లను జాబితా నుంచి తొలగించారని Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. అంతేకాదు, ఇదే అంశాన్ని కేంద్రంగా చేసుకుని బీహార్లో 16 రోజుల పాటు ఓటర్ అధికార్ యాత్ర చేపట్టారు. కాగా ఈ ఓటర్ అధికార్ యాత్ర ఈ నెల 1వ తేదీన ముగిసింది. ఈ సందర్భంగా బీజేపీపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ నిప్పులు చెరిగారు. కాగా రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలకు బీజేపీ ధీటుగా బదులిచ్చింది. ఈ మేరకు BJP IT cell head Amitabh Malaviya X వేదికగా పోస్టు పెట్టారు. ఇందులో Congress సీనియర్ నేత పవన్ ఖేడా అంశాన్ని ఆయన ప్రస్తావించారు. అయితే రాహుల్ గాంధీ మాతృమూర్తి సోనియా గాంధీ గురించి కూడా అమితాబ్ మాలవీయ ప్రస్తావించారు. సోనియా గాంధీ భారత పౌరసత్వం పొందడానికి ముందే ఆమె పేరు ఓటర్ల జాబితాలో ఉందని అమితాబ్ మాలవీయ వెల్లడించారు. అంతేకాదు, అసలు పౌరసత్వం పొందడానికి ముందే సోనియా గాంధీ ఓటు హక్కు ఎలా పొందారని ఆయన ప్రశ్నించారు. ఇదిలా ఉంటే Congress సీనియర్ నేత పవన్ ఖేడా ఎపిసోడ్ను కూడా అమితాబ్ మాలవీయ ప్రస్తావించారు. పవన్ ఖేడాకు 2 ఎపిక్ నెంబర్లున్న విషయం తాజాగా బయటపడిన విషయం అందరికీ తెలిసిందే అన్నారు. అసలు పవన్ ఖేడాకు 2 ఓట్లు ఎలా వస్తాయని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఈ 2 ఓట్లను ఉపయోగించి పవన్ ఖేడా అనేకసార్లు ఓట్లు వెయ్యలేదా అని అమితాబ్ మాలవీయ ప్రశ్నించారు. ఈ మొత్తం ఎపిసోడ్ను పరిశీలిస్తే పవన్ ఖేడా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారన్న విషయం స్పష్టంగా తెలుస్తోందన్నారు అమితాబ్ మాలవీయ. ఈ 2 ఓట్ల వ్యవహారంపై వెంటనే దర్యాప్తు చేపట్టాలని ఎన్నికల కమిషన్ను ఆయన కోరారు. వాస్తవ పరిస్థితులు ఇలా ఉంటే బీహార్లో ఓట్ల చోరీ అంటూ రాహుల్ గాంధీ పెద్ద రచ్చ చేశారని అమితాబ్ మాలవీయ ఎద్దేవా చేశారు. అసలు ఓటు చోరీకి పాల్పడింది Congress పార్టీయేనని అమితాబ్ మాలవీయ కుండబద్దలు కొట్టారు. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకు రాహుల్ గాంధీ ప్రమాదకరంగా తయారయ్యారని బీజేపీ నేత అమితాబ్ మాలవీయ నిప్పులు చెరిగారు. భారత ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని ఆయన అన్నారు.
ఓటర్ అధికార్ యాత్ర ముగింపు సందర్భంగా బీజేపీపై Congress అగ్రనేత రాహుల్ గాంధీ నిప్పులు చెరిగారు. ఓట్ల చోరీ అంశంపై తమ పార్టీ త్వరలో హైడ్రోజన్ బాంబు పేలుస్తుందని ఆయన హెచ్చరించారు. ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు ముఖం కూడా చూపించలేరని రాహుల్ గాంధీ మండిపడ్డారు. రాజ్యాంగాన్ని హత్య చేయడానికి బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నారని ఆయన నిప్పులు చెరిగారు. అయితే రాజ్యాంగాన్ని హతమార్చడాన్ని తాము ఏమాత్రం అంగీకరించే ప్రసక్తే లేదని రాహుల్ గాంధీ తెగేసి చెప్పారు. ఇదిలా ఉంటే Congress పార్టీ ఇటీవల బాగా డీలా పడింది. ఇటీవల జరిగిన అనేక రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో Congress పరాజయాలు మూటగట్టుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా అపజయాలను Congress మూటగట్టుకుంది. మొదట హర్యానాపై Congress బోలెడాశలు పెట్టుకుంది. అయితే అనూహ్యంగా బీజేపీ వరుసగా మూడోసారి హర్యానాలో అధికారానికి వచ్చింది. దీంతో Congress పార్టీ ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఈ షాక్ నుంచి Congress తేరుకునేలోపే మహారాష్ట్ర ఎన్నికలు కూడా వచ్చాయి. మహారాష్ట్రలో విజయం సాధిస్తామన్న ధీమాతో Congress వ్యవహరించింది. అయితే మహారాష్ట్రలో కూడా Congress కు పరాజయం తప్పలేదు. ఇక చివరగా ఢిల్లీలోనూ Congress పార్టీకి ఓటమి తప్పలేదు. అయితే ఢిల్లీలో Congress కు ఒక్క సీట్ కూడా దక్కలేదు. అంటే ఢిల్లీలో Congress ది ఘోర పరాజయమన్నమాట. ఏదేమైనా బీహార్పై ఈసారి Congress పార్టీ బోలెడాశలు పెట్టుకుంది.